నేను యుఎస్లో బట్టలు పంపించినప్పుడు చాలా క్లీన్గా వస్తాయి, చిన్న మడత కూడా ఉండదు, అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్లో కానీ ఎక్కడెక్కడ చూసినా కూడా ఆ మిషనరీ లేదు. మీరు చెప్పింది 100% కరెక్ట్. నాకే అనిపించేది అక్కడ మిషనరీ వాళ్ళతో టైఅప్ అయ్యి నేనే డ్రై క్లీనింగ్ షాపులు పెడదామా అనిపించేది ఇక్కడ. ఇది వాస్తవం. అంటే ఇది డిగ్నిటీ ఆఫ్ లేబర్. ఒక పని మీద ఒక వ్యక్తికి అంటే ఆ నీట్గా నాకు చక్కగా నీట్గా ఐరన్ చేసిన బట్టలు వేసుకోవడం అంటే నాకు ఇష్టం. చేసినప్పుడు ఇక్కడ అంత క్వాలిటీ లేనప్పుడు ఇది ఏంట్రా ఎందుకు లేదని అనిపిస్తూ ఉంటుంది. బట్ మీరు చెప్పింది కావాలంటే మీరు ఎవరైనా మీ అసోసియేషన్ తరపున కానీ మంచి వాళ్ళు దాని మీద నాలెడ్జ్ ఉన్నవాళ్ళు కనుక ఎవరైనా నాతోటి వస్తే నేను అమెరికా వెళ్ళేటప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళి మనం ఒకసారి అక్కడ ఉన్న డిఫరెంట్ మెషినరీస్ అన్నీ చూద్దాం. చూసి దాన్ని ఏ విధంగా దీన్ని తీసుకురావాలనేది ఒక ఆలోచన చేద్దాం. దీనికి ఫండ్స్ అనేవి కూడా ఒకసారి ఆలోచించి మరి బాబు గారు పెట్టినటువంటి బడ్జెట్లో అది ఎంత అవుతుంది ఏంటి, అంటే ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం అంతా విపరీతమైనటువంటి అప్పులమయమైపోయింది. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని తాకట్టు పెట్టారో అసలు ఎట్లా ఉందో ఎవరికి తెలియదు. రేపు గవర్నమెంట్ వస్తే కానీ తెలియదు. ఆ సిచ్యువేషన్ బట్టి మొదటి 6 నెలలు 1 ఇయర్ కాకపోయినా సెకండ్ ఇయర్లో అయినా సరే తప్పనిసరిగా వీటన్నిటి గురించి ఆలోచించి ఫాలో అప్ చేద్దాం. అంతవరకు.